Guntur ఆటో నగర్ లో అతుల్ ఆటో షోరూమ్ ప్రారంభమైంది. ప్రముఖ రామ్కోర్ డీలర్స్ ఈ షోరూమ్ ని వినియోగదారుల కోసం అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ మేరకు Atul Auto Limited managing director Neeraj Chandra, Ramcor managing partner Prakash Rao అతిథులుగా హాజరై షోరూమ్ ని ప్రారంభించారు. అనంతరం మొదటి కస్టమర్లకు తాళాలు అందజేసి వారిని ప్రత్యేకంగా అభినందించారు. Atul Auto zonal manager Ramarao, Ramcor ప్రతినిధులు, అతుల్ ఆటో మోటార్స్ ప్రతినిధులు, ఫైనాన్షియర్లు పాల్గొన్నారు.
The topmost priority.
Clap sir. Thank you, thank you very much, sir. Clap, sir. Thank you, thank you, sir.
हमारे Guntur सिटी के अंदर <clears throat> रामपुर के साथ हमारा शुरुआत हो रही है AndhraPradesh के अंदर। और अतुल ऑटो लिमिटेड के बारे में, हम गुजरात बेस्ड कंपनी है। अहमदाबाद के अंदर हमारा मैन्युफैक्चरिंग प्लांट है। हमारा करीबन 200 से 250 डीलर टच पॉइंट है इंडिया के अंदर और इंटरनेशनल मार्केट के अंदर हमारे करीबन 20 टच पॉइंट है जो कवर करते हैं अफ्रीका, एशिया और लैटिन अमेरिका। हमारे पास प्रोडक्ट रेंज के अंदर करीबन सब फ्यूल्स अवेलेबल है, डीजल, सीएनजी, एलपीजी और अभी इलेक्ट्रिक के अंदर भी हम आ गए हैं। और हमारे पास सब वेरिएंट्स भी है, पैसेंजर में भी हम अवेलेबल है, कार्गो में भी हम अवेलेबल है।
గత 29 సంవత్సరాలుగా ఈ Guntur జిల్లా మొత్తం మేము ఈ త్రీ వీలర్ వెహికల్స్ అమ్ముతూ ఉన్నాము. అండ్ ఈ మధ్యకాలంలో చాలా టెక్నాలజీ మార్పులు వచ్చినాయి బళ్ళల్లో. అండ్ మీకు తెలుసు, కాలుష్యం నామ్స్ కూడా వచ్చినాయి, BS6 అనేవి అట్లాంటివన్నీ గవర్నమెంట్ చాలా మార్పులు తీసుకొచ్చింది. దానికి అనుగుణంగా ఏ ఏ కంపెనీలో ప్రోడక్ట్స్ ఉన్నాయని మేము ఒకసారి అండర్స్టాండ్ చేసుకుంటే అతుల్లో అంత కంప్లీట్ రేంజ్ ఉందనేది మేము గమనించాము. అండ్ ఎస్పెషల్లీ Guntur జిల్లా సిఎన్జి అనేది కొత్తగా డెవలప్ అవుతున్న మార్కెట్, ఈ మార్కెట్ అంతా కూడా. సో సిఎన్జిలో మంచి ప్రోడక్ట్స్ ఎవరికి ఉన్నాయని చూస్తే వాళ్ళ అతుల్ దగ్గర రేంజ్ అంతా ఉంది. రెండోది, నెక్స్ట్ ఫ్యూచర్లో ఎలక్ట్రిక్ అనేది త్రీ వీలర్లో చాలా తొందరగా ఇంట్రడ్యూస్ అవుతుంది. దాంట్లో కూడా మళ్ళీ ఎవరి దగ్గర మంచి ప్రోడక్ట్లు ఉన్నాయని చూస్తే మళ్ళీ అతుల్లో మేము వెళ్ళి స్టడీ చేస్తే చాలా అడ్వాన్స్డ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అంటే అడ్వాన్స్డ్ అనగానే ఇది చాలా టెక్నాలజీ ఎక్కువైపోతుందేమో, కస్టమర్లకి ఇబ్బంది అనేది అసలు ఏమీ లేదు. చాలా సింపుల్ అండ్ కస్టమర్కి ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర అతుల్లో. సో ఇవన్నీ చూస్తే మాకేమనిపించిందంటే ఈ ప్రోడక్ట్స్ని కనుక మనం సరిగ్గా ఈ మార్కెట్లో ఇంట్రడ్యూస్ చేసి సరిగ్గా సర్వీస్ చేస్తే చాలామంది కస్టమర్స్కి ఉపయోగం ఉంటుంది అండ్ చాలా సక్సెస్ చేయొచ్చు అనేది అనిపించింది మాకు. సో అందుకని మేము ఈ అతుల్ కంపెనీతో పార్ట్నర్ అయ్యాం. అండ్ ఇవాళ Guntur తో స్టార్ట్ చేసాం. అండ్ ఇది కాక ఇంకొక 6 టచ్ పాయింట్స్ అంటే Guntur జిల్లాలో, so Piduguralla, Narasaraopet, Chilakaluripet, so and Sattenapalli, so అన్ని లొకేషన్స్లోనూ కూడా ఈ నెలాఖరులోపు అవుట్లెట్స్ ఓపెన్ అయిపోతాయి.
మీరు చూసినట్టుగా ఇది అతుల్ 2.0. సో కాబట్టి దీని మెయిన్ ఇదేంటంటే మన ఆటో కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ అప్లిఫ్టింగ్, ఆల్రెడీ ఉన్న స్టాండర్డ్స్ నుంచి కొద్దిగా బెటర్ స్టాండర్డ్స్కి తీసుకెళ్ళడమే ప్రధాన ఉద్దేశంగా పనిచేస్తున్న కంపెనీ. అందుకనే అతుల్ ప్రొడక్ట్స్లో మీరు ఏ ప్రోడక్ట్ని తీసుకున్నా సరే కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి అనేది బేస్గా తీసుకుని మాత్రమే అతుల్ యొక్క ప్రతి ప్రోడక్ట్ ఉంటుంది. ఉదాహరణకి ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకున్నారంటే మన ఆటో డ్రైవర్ రోజుకు 200 కిలోమీటర్లు తిరుగుతారు. దానికి తగ్గట్టుగానే మన ఎలక్ట్రిక్ వెహికల్స్ డబల్ బ్యాటరీతో వస్తాయి. ఏఆర్ఐ సర్టిఫికేట్ ప్రకారం 207 కిలోమీటర్లు రేంజ్ ఉన్న ఒకే ఒక్క ఆటో డబుల్ బ్యాటరీతో వస్తుంది. చక్కటి మైలేజీ, చక్కటి రేంజ్ వస్తుంది. కిలోమీటర్కి అర్ధ రూపాయి కన్నా తక్కువ అవుతుంది. చాలా మంచి ఫెసిలిటీస్తో ఉండే వెహికల్, మంచి అడ్వాన్స్ ఫీచర్స్తో ఉండేది. అదేవిధంగా సిఎన్జిలో రిక్ ప్లస్ అలాగే పెద్ద వెహికల్తో కూడా వస్తుంది. డీజిల్లో వెహికల్స్ ఉంటాయి. కాబట్టి కస్టమర్కి ఏ ఏ రేంజ్లో ఏ ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్, ప్రతి వెహికల్ కూడా రోడ్డు పక్కన ఉన్న చిన్న లోకల్ మెకానిక్ కూడా ఈజీగా బాగు చేయగలిగిన, ఈజీగా సపోర్ట్ చేయగలిగిన వాళ్ళు అతుల్ వెహికల్స్. సో కాబట్టి అతుల్లో మెయిన్గా మీరు కనిపించేది ఏంటి అంటే కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ని బేస్ చేసుకుని ఉంటుంది. అలాంటి Atul company one of the best dealers in for three wheeler, Ramcor లాంటి మంచి ఛానల్ పార్ట్నర్స్ తోటి మనం టైఅప్ అయ్యాం. కాబట్టి Guntur లో ఇది ఒక మంచి స్టార్టింగ్, శుభారంభంగా మనం భావించాలి.